పోయి ఆ రోజు నుంచి సంధ్యావందనం చేసేవారు ఉపనిషత్తులు జరిగేవారు ఆయన క్రమంగా గురునానక్ కాలేజీ ప్రిన్సిపాల్ అయ్యారు అయిన తర్వాత నేను ఇప్పుడు ప్రిన్సిపాల్ని కూడా అయ్యాను ఇప్పుడు నేను ఉపనిషత్తులు జరిగాను ఇప్పుడు నేను సంధ్యావందనం చేస్తున్నాను ఇప్పుడు నేను పంచ కట్టుకుంటున్నాను అని చెప్పి చాలా మనసులో ఆనందాన్ని అతిశయాన్ని పొంది ఇప్పుడు మళ్ళీ ఓసారి పరమాచారులు వారి దగ్గరికి వెళ్దాం అప్పుడే ఎంత మాట్లాడారంటే ఇప్పుడు నాతో ఎంత మాట్లాడతారో అని చెప్పేసి కంచి వెళ్ళారు ఆ పరమాచారులు వారు దర్శనం ఇస్తున్నారు అన్నారు ఆయన భార్య కూడా దగ్గరికి వెళ్ళారు ఈయన ఏమనుకున్నారంటే ఆ రోజున వెనక్కి పిలిచి మాట్లాడారు కదా ఇప్పుడు నేను సంధ్యావందనం చేస్తున్నాను ఉపనిషత్తులు చదువుతున్నాను నువ్వు ప్రిన్సిపాల్ని అయ్యాను తప్పకుండా నన్ను పిలిచి అడుగుతారనుకున్నారు పరమాచార్య ఈయన్ని చూసేలాగా తీర్థం ఇచ్చి నువ్వు నాతో మాట్లాడక్కర్లేదని లెంపకాయ కొట్టినట్టుగా మొహం తిప్పారు తిప్పి ఆయన భార్య నమ్మ కులాసాగా ఉన్నారా పిల్లలు బాగున్నారా అని అడిగారు కృషుల ప్రశ్నలు ఈయన ఏదో చెప్పపోతే అనేటప్పటికి అంతే వెళ్ళిపోయారు అతను చాలా చిన్న బుచ్చుకున్నాడు చాలా ఇది యథార్థంగా జరిగిన విషయం అండి ఆయనే రాసుకున్నాడు మీకు కావాలంటే నేను మా ఇంట్లో పుస్తకాలు వెతికితే తీసుకొచ్చి చూపిస్తాను సాక్ష్యం ఆశ్చర్యపడి ఇంటికి ఆలోచించాడు ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించాడు ఒకనాడు నేను ఏమీ చేయకపోయినా ఆర్తితో పరమాచార్యుల వారి దర్శనం కావాలని కల్లుల నీళ్లతో ఏడిచాను ఉపనిషత్ పుస్తకం పట్టుకుని దర్శనమిచ్చి మాట్లాడారు ఇవాళ నేను ఉపనిషత్ చదివినా సంధ్యావందనం చేసినా నేను ఉపనిషత్తులు చదువుతున్నాను నేను సంధ్యావందనం చేస్తున్నాను నేను ప్రిన్సిపాల్ని అయ్యాను ఇంతటి వాణ్ణిపుడు నాతో ఎందుకు మాట్లాడారు మాట్లాడరని వెళ్ళాను ఆయన సర్వజ్ఞుడు ఆయనకి తెలుసు నా మనసులో ఏర్పడిన అతిశయం అందుకే లెంపకాయ కొట్టినట్టు చూసి పక్కకెళ్ళిపోమన్నారు కలిపిమన్నారు చదువు వినయానికి పనికి రావాలి విద్యా వినయ సంపన్నీ నాకు అది రాలేదు నాకు ఆ వినయం రాలేదు నాకు అహంకారానికి పనికొచ్చింది నా చదువు అహంకారానికి పనికొచ్చింది నా ఉద్యోగం అందుకే నేను పరమాచార్యులు వారి కృపని నిలబెట్టుకోలేకపోయాను నా జీవిత పర్యంతంలో ఇంకెప్పుడు అహంకార స్పర్శ లేని పూజ చేస్తాను భక్తితోనని ఇంత బాధపడ్డాను అని పరమాచార్య నాకు ముఖాన్ని విముఖంగా తిప్పి నేర్పిన పాఠమని ఆయన ఉత్తరం రాసుకున్నారు ఇది భగవంతుడి పట్ల కూడా మనకి రావలసినటువంటి ఆలోచన ధోరణి దే ఈశ్వరుడికి దూరం అవుతున్నామా ఈశ్వరుడికి దగ్గరిగా ఉన్నామా ఇదొక్కటి లోపల బేరీజ్ వేసుకోవాలి పైకి ఏం జరుగుతోంది మనకెంతమంది నమస్కారం చేస్తున్నారన్నది కాదు మనం ఈశ్వరుడికి దగ్గరిగా బతకగలుగుతున్నామా నిజాయితీతో భగవంతుణ్ణి సేవిస్తున్నామా అదొక్కటి నీకు చాలు అలా బ్రతకగలిగితే చాలు ఇంకా జీవితానికి అంతకన్నా అభ్యున్నతి లేదు ఏం చేస్తారు ప్రజలు వస్తారు దండలేస్తారు వెయ్యి మంది వస్తారు నమస్కారాలు చేస్తారు మీరు పట్టుకెళ్తారా ఇవన్నీ ఇవన్నీ మిమ్మల్ని రక్షిస్తాయా ఈశ్వర కృప ఒక్కటి మిగిలిందనుకోండి చాలు మీ జీవితానికి అభ్యున్నతి ఆ ఒక్క కృప మిగలాలంటే అమ్మవారి పాదాలు గట్టిగా పట్టుకుంటే చాలు ఒక్కొక్కసారి భగవంతుని చేష్టితం ఎలా ఉంటుందంటే పైకి చాలా కష్టంలా కనపడుతుంది కానీ ఆవిడ కష్ట రూపంలో చిన్న కష్టం ఇచ్చి పెద్ద సుఖాన్ని ఇస్తుంది మనకి తెలియదు ఆ విషయాలు పరమాచార్య మాటల్లోనే చెప్పాలంటే నేను ఎలాగో ఇవాళ పరమాచార్య ప్రసక్తి తెచ్చాను కాబట్టి ఆయన మాటల్లోనే చెప్పవలసి వస్తే మీకు ఒక మాట చెప్తాను వెనకటికి ఉప్పు వ్యాపారం చేసే వాళ్ళు గాడిదల మీద ఉప్పు బస్తాలు వేసుకుని ఊళ్ళోకి తీసుకెళ్లి అమ్మేవారు ఒకనకొకప్పుడు ఉప్పు అమ్మే వ్యాపారులు గాడిదల మీద ఉప్పు బస్తాలన్నీ వేసుకుని అరణ్యం నుంచి పెడుతున్నారు దొంగలు చూశారు వీళ్ళు ఉప్పు బస్తాలన్నీ పట్టుకెడుతున్నారు రా ఉప్పు బస్త అంటే చాలా బరువు ఆ ఉప్పు అట్టుకెడుతున్నారు వీళ్ళు ఉప్పు అమ్మి మళ్ళీ వస్తారు వచ్చినప్పుడు మనం ఈ ఉప్పు అమ్మిన డబ్బు పట్టుకొని వస్తారు కాబట్టి వీళ్ళని భయపెట్టి డబ్బు దోచుకోవచ్చు కాబట్టి ఇవాళ పెడుతున్నారు కాబట్టి ఓ రెండు రోజుల్లో ఉప్పు అమ్ముకుని వస్తారు మనం ఇక్కడ హాయిగా మాట వేసి కూర్చుంటే సరిపోతుందని కూర్చున్నారు ఈ వర్తకులు ఆ ఉప్పు గాడిదల మీద వేసుకుని వెళ్ళిపోతున్నారు అకస్మాత్తుగా ఆకాశం అంతా నల్లటి మబ్బులు పట్టి వీళ్ళు ఏ ఊళ్ళో అంగళ్లలో ఉప్పు అమ్మాలో ఆ అంగళ్ళు ఇంకో రెండు కిలోమీటర్లు ఉన్నాయనగా ఇంకా అసలు కనీ విని ఎరుగనటువంటి వర్షం పడిపోయింది తల దాచుకోవడానికి కూడా ఎక్కడా నీడలేదు అంత వర్షం గాడిదలు ఎక్కడ ఒక్కడ ఉప్పు ఉప్పుగస్తాలతో ఎప్పుడైతే అంత వర్షం రెండు మూడు గంటలు కురిసేసిందో గాడిదల పని తేలికైపోయింది ఎందుకంటే అంతా కరిగిపోయి కిందకి వెళ్ళిపోయింది ఎక్కడ ఉప్పు లేదు వానంతా తగ్గిన తర్వాత వీళ్ళు గాడిదల్ని తోలదామని చూస్తే గోనెలు తప్ప లోపల ఉప్పు లేదు కరిగి వీళ్ళు బాధపడుతూ వెనక్కి తిరిగి వస్తున్నారు అందులో ఒక వర్తకుడు అమ్మవారిని నింద చేశాడు ఏమి నీకు నమస్కారం చేసి ప్రయోజనం నీకు నమస్కారం చేసి బయలుదేరాను గుప్పెడు ఉప్పు అమ్ముకోలేదు ఉప్పు అంతా కరిగిపోయింది ఈ పాటి ఉపకారానికి నీకు నమస్కారం ఒకట నేను అని మనసులో బాధపడి అమ్మవారిని ద్వేషిస్తూ అమ్మవారిని నింద చేస్తూ వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే ఆ దొంగలు చూశారు ఆ వస్తున్నారు రోజు వెళ్ళిన వాళ్ళు అనుకున్నారు వాళ్ళకి కరిగిపోయిందో తరిగిపోయిందో వాళ్ళకేం కావాలి అమ్మేశారు అనుకున్నారు అని వాళ్ళు ఏం చేశారంటే తుపాకీ పేలిస్తే ఆ రోజుల్లో బుల్లెట్లు కాదు మందుగుండు ఇప్పటికీ ఆ తిరువెట్రి పేలుస్తారే అలా మందుగుండు దట్టించి పేల్చేవారు అది చప్పుడుకు పారిపోయేవారు అందరూ తరపు దిక్కు పారిపోతే దోచుకునేవారు వాళ్ళు ఆ మందుగుండు దట్టించి తుపాకుల్లోకి కాల్చారు కాల్స్తే ఉప్పే కరిగిపోయినంత వానపడింది కాబట్టి అడవిలోనూ పడింది మందుగుండు అంతా నిమ్ముకుపోయింది చల్లగా అయిపోయి వీళ్ళు ఎంత అది పేనలేదు టక్క టక్క తుపాకుల చబ్దాలు మాత్రమే వస్తున్నాయి కానీ మందుగుండు పేల్టం వీళ్ళు ఆ దొంగల్ని చూసి ఉరే అసలే ఉప్పు పోయి వీళ్ళు మన్న కొట్టడానికి తుపాకులు పేలుస్తున్నారని వీళ్ళు దొంగలు వెంట పడ్డారు దొంగలు తుపాకులు వచ్చి పారిపోయారు పారిపోతే ఈ అమ్మవారిని చేసినటువంటి వర్తకుడు మాత్రం పరిగెత్తకుండా నిలబడిపోయి కన్నుల నీరు పెట్టుకుని ఏడుస్తూ భూమి మీద పడ్డారు మిగిలిన వాళ్ళు వచ్చి అన్నారు ఎందుకురా ఏడుస్తున్నావు ఎందుకు అలా పడిపోయా ఉన్నారు ఏ తుపాకీ పేరలేదుగా ఎందుకు పడ్డావు పడ్డామన్నారు కాదురా ఉప్పు బస్తాలు తడిసిపోయాయని ఉప్పు పోయిందని అమ్మవారిని తిట్టాను ఉప్పు బస్తాలు తడిసిపోయి ఉండి ఉండకపోతే ఉప్పొమ్మిన డబ్బుతో వచ్చేవాళ్ళం ఈ పాటికి దొంగలు చంపేసి ఉండేవాడు అమ్మవారు ఉప్పు తీసేసింది ఉప్పు తిని అదృష్టాన్ని మిగిల్చింది నేల మీద ఇంకా నాకు ఆ మెతుకులు వీలై కాబట్టి అమ్మవారు ఎంత దయామయురాలో తెలియక తిట్టాను రా ఉప్పు కరిగిపోతే కరిగిపోయింది కానీ నా ప్రాణాలు నిలబడ్డాయిరా రా అన్నాడు ఇప్పుడు చెప్పండి ఒకనాడు మీకు అమ్మవారు మీరు అమ్మవారిని నమ్మి ఉన్నా ఒక కష్టం ఇచ్చింది అంటే ఎంత పెద్ద పాపం చేసి ఉంటే ఇంత చిన్న కష్టంగా ఆవిడ తీసేస్తోందో లేకపోతే ఇలా తీయడం వల్ల ఏ పెద్ద ప్రయోజనం రాబోతుందో మీకేం తెలుసు నాడు పొగడ్డం కాదు అనుభవిస్తున్న నాడు అమ్మవారి కృపే అనుకుని బతకడం దీన్ని శాస్త్రంలో ఏమంటారంటే కర్మ ప్రూఫ్ అంటే మనం చూడండి వానలో పెడుతున్నాం అనుకోండి ఏం చేస్తాం గుడిగేసుకుంటాం అది ఏమిటి వాటర్ ప్రూఫ్ పైనది వాటర్ ప్రూఫ్ అందుకని నీళ్లు బట్ట అనుకోండి జారిపో ఆ బట్ట తడిసిపోయి మద్దయిపోయి నీళ్ళు పడిపోవు అలా కారిపోతాం పక్క నుంచి వెళ్ళిపోతాయి ఎండలో అనుకోండి ఓ టోపీ పెట్టుకుంటారు అదేమిటి అది సన్ హీట్ ప్రూఫ్ తల వీడెక్కదు అలా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అమ్మవారి పాదాలే పట్టుకుని ఉండి నువ్వే నడిపిస్తావన్న భక్తి మార్గంలో నడిస్తే కర్మ ప్రూఫ్ ఇప్పుడు ఏమైంది అమ్మవారు మిమ్మల్ని చూసుకుంటుంది ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో అలాంటి వాళ్ళ పట్ల అమ్మవారు ఎంత జాగ్రత్తగానో కంటిని రెప్ప కాపాడినట్టు కాపాడుతూ వాళ్ళ పాపపుణ్యముల యొక్క వినిమయం అయ్యేటటువంటి స్థితిని తాను తీసుకుని వాళ్ళని కాపాడుకుంటుంది దానికి వాంచితార్థ ప్రధాయిని అని పేరు ఇప్పుడు ప్రదాయిని అంటే మేము అడిగాను నువ్వు ఇవ్వలేదనకూడదు నువ్వు అలా ఉన్నావా నువ్వు అలా ఉంటే ఆవిడ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది నువ్వు మారవలసినటువంటి స్థితిని ఆ నామం చెప్తుంది మనసులో ఏ మార్పు రావాలో చెప్పే నామం ప్రదాయిని కాబట్టి ఆ అంత గొప్ప నామాన్ని ఆ నామ వ్యాఖ్యానాన్ని మనం శ్రవణం చేస్తే మన జీవన పథంలో మన మనం జీవించేటటువంటి స్థితిలో ఒక గొప్ప మార్పు రావలసి ఉంటుంది అందుకే మీరు ఒక్క విషయాన్ని గమనించండి తల్లి ఎప్పుడూ కూడా ఈ లోకంలో ఆవిడ అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ పది మందిని రక్షించాలనే ఉంటుంది ఆవిడ ఆవిడ గురించి ఒక నామని చెప్తుంటారు మనం ఏమనుకుంటామంటే మేము ఏం తప్పు చేసామండి అంటుంటాం మేము ఏం చెప్పు ఏం తప్పు చేసామండి అన్నది మీకు తెలియకపోవచ్చు కానీ తెలియక నువ్వు చేసేస్తుంటావు తప్పు అది లెక్కలోకి ఈశ్వరుడు తీసుకుంటాడు